Hi friends, welcome to Swaru's Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి బజ్జీలు అయితే చేశానండి. కొంచెం డిఫరెంట్గా చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ఎలా చేయాలో చూసేయండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా అయితే bajji మిర్చిని తీసుకొని చివర్లో కొంచెం అయితే కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేయటం వల్ల ఆయిల్ దీంట్లోకి వెళ్ళి మంచిగా కుక్ అవుతుంది. అందుకనే చివర్లు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మధ్యలోనే ఇట్లా చిల్చి కట్ చేసుకోవాలి. ఇలాగైతే కట్ చేసుకున్నాం కదండి. దీంట్లో ఉన్న సీడ్స్ కూడా స్పూన్తో కానీ చిన్న నైఫ్తో కానీ ఉంటే ఇలా మొత్తం తీసేసుకోండి. స్పైసీ కొంచెం తినే వాళ్ళైతే అవసరం లేదు, ఇలాగైనా చేసేసుకోవచ్చు. పిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం, పిల్లలు తింటారు అనే వాళ్ళు మాత్రం ఇలా సీడ్స్ అన్ని సపరేట్గా చేసుకోవాలి. ప్రతి ఒక్కటి ఇలానే కట్ చేసుకోవాలి. చూసారు కదా, సీడ్స్ ఏమీ లేకుండా ఇలానే కట్ చేసుకోవాలి ప్రతి ఒక్కటి కూడా. ఓకేనండి, చూసారు కదా ఎలా చేశానో చూడండి. దీంట్లో ఉన్న సీడ్స్ అన్ని అయితే తీసేసాను. ప్రతి ఒక్కటి ఇలానే సీడ్స్ అన్ని తీసేసుకోవాలండి. మీరు స్పైసీ తినగలుగుతారు అంటే ఆ సీడ్స్ అలానే ఉంచుకొని అయితే స్టఫింగ్ పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ సీడ్స్ తీసేసాను కదండి. ఇప్పుడు దీంట్లోకి స్టఫింగ్ తయారు చేసుకుందాము. ఓకేనండి, స్టఫింగ్ కోసం ఒక స్పూన్ శనగపిండి అయితే తీసుకున్నాను. కొంచెం వాము, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. దీని అంతటిని మంచిగా మిక్స్ చేసుకొని స్టఫింగ్ లో అయితే పెట్టేసుకోవడమే. గోరంత తీసుకుంటే సరిపోతుందండి. దీని అంతటిని ఇట్లా అంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. కొంచెం ఇట్లా స్టఫ్ చేస్తే సరిపోతుందండి. కొంచెం ఇలా తీసుకొని దీని అంతటిని ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము చేసుకోవడం వల్ల మనకి డైజె డైజెషన్ కూడా మంచిగా అవుతుందండి, అరుగుదల మంచిగా ఉంటుందన్నమాట. ఓకేనండి, దీంట్లోకి స్టఫింగ్ అయితే పెట్టేసుకున్నాం కదా. వీటిని ఒక పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు బజ్జీకి అయితే పిండి అయితే రెడీ చేసుకుందాము. bajji పిండి ప్రిపేర్ చేసుకునే ముందు ముందుగా ఆయిల్ అయితే హీట్ చేసుకుందామండి. ఆయిల్ హీట్ చేసుకోవటం వల్ల బజ్జీలు అయితే కలుపుకొని వెంటనే వేసుకోవచ్చు, లేకపోతే బజ్జీలు అనేవి స్మెల్ వస్తాయండి. అందుకనే ఆయిల్ అనేది ముందుగానే కాగబెట్టేసుకోవాలి. తర్వాత బజ్జీకి పిండి అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు bajji పిండి అయితే రెడీ చేసుకుందాము. ఆయిల్ అంతవరకే కాగిపోతుంది.
ఓకేనండి, స్టఫింగ్ కోసం దీంట్లోకి శనగపిండి అయితే వేస్తున్నాను.
ఓకేనండి, శనగపిండి అయితే తీసుకున్నాం కదా. దాంట్లోకి ఒక టీ స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నానండి. ఉప్పు సరిగ్గా ఉంటేనే మనకి bajji అనేది మంచిగా వస్తుందండి. అలానే వంట సోడా, ఈ రెండు వేసాం కదండి. మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఉప్పు సరిపోయిందో లేదో తర్వాత చూస్తూ కలుపుకోండి. దీంట్లోకి వామ్ కూడా యాడ్ చేస్తున్నాను.
ఓకేనండి, ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకున్నాం కదా. వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలి. దోశ బ్యాటర్లు అంటే bajji బ్యాటర్ బ్యాటర్ లాగా రావాలండి. మొత్తం ఒకసారే వేయకూడదు, కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోవాలి. చూపిస్తానండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో మీకు కూడా. చూసారా, చేతికి ఇలా ఉంటే మనకి bajji పిండి అయితే రెడీ అయిపోయినట్టే. ఇంక ఇప్పుడైతే బజ్జీలు అయితే వేసేసుకుందాము. ఆయిల్ కూడా కాగిపోయింది. ఇప్పుడైతే bajji అయితే వేసుకుందాము. మధ్యలో ఇట్లా ఏలు పెట్టేసుకొని దీని అంతటిని మంచిగా స్ప్రెడ్ చేసేసుకొని ఇట్లా బజ్జీలు అయితే బజ్జీలు అయితే వేసేసుకోవటమేనండి. చూసారు కదా, ఇట్లా ఎన్నుకొని మధ్యలో ఏలు పెట్టేస్తే మనకి పిండి అనేది దాంట్లోకి వెళ్ళి అయితే మంచిగా ఉడుకుతుంది. ఇట్లా బజ్జీలు అయితే వేసేసుకోవటమేనండి. అన్నీ ఒకసారి వేయకూడదు. దీంట్లో క్వాంటిటీ తక్కువ వేసుకుంటేనే మంచిదండి, మంచిగా కుక్ అవుతాయి విడివిడిగా ఉంటూ. చూసారా, ఇట్లా మధ్యలో ఏలు పెట్టేసుకొని ఇట్లా మొత్తం స్టఫింగ్ మొత్తం దీంట్లోకి పడేంత వరకు ఇట్లా అనుకొని వేసేసుకోవటమేనండి. బజ్జీలు అయితే చాలా బాగుంటాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూసారా, బజ్జీలు అయితే ఉడికిపోతున్నాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత పక్కకు తీసేసుకొని మరలా మనము బాయిల్ చేసు మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి బజ్జీలు అనేవి క్రిస్పీగా చాలా మంచిగా వస్తాయి. దీని అంతటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేస్తున్నాను. ఇదే ప్రాసెస్లో ఇంకొన్ని మరికొన్ని బజ్జీలు అయితే వేసేసుకోవటమేనండి. ఇలానే అన్నీ అయితే వేసుకోవటమే. ఓకేనండి, ఇవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికాయి కదా. ముందుగా మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఈ బజ్జీలు కూడా వేసేసుకుందాము. వీటిని కూడా మంచిగా ఫ్రై చేసేసుకుందామండి మొత్తము. ఓకే అండి, bajji అయితే మంచిగా ఉడికిపోయింది. దీన్ని అయితే పక్కకైతే తీసేసుకుందాము. క్లైమేట్ అయితే చల్లగా ఉంది కదండి. నేనైతే నైట్ అయితే చేశానండి. చాలా చల్లని వాతావరణంలో ఈ వేడి వేడి bajji అలానే ఆనియన్ స్టఫింగ్ వేసుకొని తింటే ఆ టేస్టే వేరబ్బా. ఇప్పుడైతే స్టఫింగ్ కూడా తీసేసుకుందాము. స్టఫింగ్ కోసం చూసారు కదా, పల్లీలు అయితే ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, పల్లీలు కూడా వేగిపోయాయి కదా, దీన్ని కూడా పక్కకు తీసేసుకుందాము. ఓకేనండి, స్టఫింగ్ కోసం పల్లీలు, అలానే కొంచెం కారము, చూసారు కదా, ఆనియన్స్ అయితే తీసుకున్నాను, కొత్తిమీర కూడా తీసేసుకున్నాను. ముందుగా మనము చేసి పెట్టుకున్న బజ్జీలు అయితే ఉంటాయి కదండి, బజ్జీల్ని మజ్జిగైతే ఇలా కట్ చేసుకోవాలి. ప్రతి ఒక్కటి ఇలా కట్ చేసుకొని చూసారు కదా, ఇట్లా కట్ చేసేసుకొని పక్క పెట్టేసుకుందాము. ఓకేనండి, బజ్జీని అయితే ఇలా చీల్చుకున్నాం, కట్ చేసుకున్నాను కదా. దీంట్లోకి ఇప్పుడు పల్లీలు అయితే వేసాను, స్టఫింగ్, అలానే ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఆనియన్స్ కూడా మంచిగా వేసేసుకుంటే మనకి ఆనియన్స్ ఎన్ని ఎక్కువ ఉంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఇలా అయితే వేసుకున్నాం కదా, దీంట్లోకి కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ అయితే బాగుంటది. కారం అయితే యాడ్ చేశాను కదా, స్టఫింగ్ అయితే పెట్టేశాను కదా, లాస్ట్ లో నిమ్మకాయ కూడా పిండేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటదండి, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇదైతే బయట బజ్జీలు బండిలో ఉంటాయి కదండి, సేమ్ అదే స్టైల్ అయితే చేశాను. టేస్ట్ అయితే సూపర్ గా ఉంటది. ఒకసారి కూడా మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ బజ్జీలు నచ్చితే ఒక లైక్ చేయండి అండి. మొదటిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.